కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఊహించని పరిణామాలు తెలంగాణలో జరుగుతున్నాయి. Congress ని టార్గెట్ చేసి ఆయన కొన్ని డైలాగ్స్ వేయగా రియాక్షన్ Congress నుంచే కాకుండా బీఆర్ఎస్ నుంచి కూడా వచ్చింది. దాంతో ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఒక్కటవుతున్నాయా అనే డౌట్ వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణలో రాజకీయ ముఖ చిత్రం మారుతోంది. దీని అంతటికీ కారణం బండి సంజయ్యే అనే వాదన వినిపిస్తోంది. అసలు బండి సంజయ్ ఏమన్నారని గమనిస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యం అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నదే కాబట్టి రేషన్ కార్డులపై ప్రధాని నరేంద్ర మోదీ ఫోటో కూడా పెట్టాలని డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇస్తున్న ఇళ్లకు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెడితే కేంద్రం పీఎం ఆవాస్ యోజన కింద తెలంగాణకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వదని అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెడితేనే ఇల్లు నిర్మాణానికి మనీ ఇస్తామని అన్నారు. ఈ వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. బండి సంజయ్ వ్యాఖ్యల్ని Congress నేతలు బలంగా తిప్పికొడుతున్నారు. కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ నుంచి భారీగా పన్నుల రూపంలో మనీ వెళ్తోంది. మరి కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో తెలంగాణ సీఎం ఫోటో పెడుతున్నారా అంటూ Congress నేతలు ప్రశ్నిస్తున్నారు. కేంద్ర పథకాల్లో రాష్ట్రాల వాటా డబ్బు కూడా ఉంటుంది కాబట్టి కేంద్రం కూడా రాష్ట్రాల నేతల ఫోటోలు పెట్టాలనే డిమాండ్ తెలంగాణ Congress నేతల నుంచి వస్తోంది. మరి దీనికి రేవంత్ రెడ్డి ఒప్పుకుంటారా? అటు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా మండిపడుతున్నారు. రాష్ట్రాల్లో పథకాలు ఆయా రాష్ట్రాలు అమలు చేస్తాయి, వాటికి కేంద్రానికి ఏం పని అని ఆమె ప్రశ్నించారు. బాధ్యతాయుత కేంద్ర మంత్రి పదవిలో ఉండి ఒక్క ఇల్లు కూడా తెలంగాణకి ఇవ్వం అనే మాట మాట్లాడొచ్చా అని, ఇది రాజ్యాంగం సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని ఫైర్ అయ్యారు కవిత. బండి సంజయ్ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రాల హక్కులను హరించే అధికారం వాటికి లేదని అన్నారు.